సంతానలేమి సమస్యకు చక్కటి పరిష్కారం చూపిస్తున్న Riya fertility test tube baby centre, CN hospital, Kurnool.
Jorapuram పరిధిలోని సర్వే నెంబర్ 154కు సంబంధించినటువంటి అక్రమాలకు సంబంధించిన విషయం మీడియాకు వచ్చిన విషయం మీకు తెలుసు. దాదాపుగా నెల రోజుల నుంచి దీనిపైన అనేక రూపాలలో నిరసన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. స్టాంప్ అండ్ రిజిస్టర్ డిఐజీ గారు చెప్తూ ఉన్నారు, మేమేమో జీపీఏ రద్దు చేశామని చెప్పేసి. ఇక్కడ వచ్చి అడిగితే 1 ఎకరా 37 సెంట్లు మాత్రమే జీపీఏ రద్దు అయిందని చెప్పి చెప్తూ ఉన్నారు. ఇక్కడ ధర్నా చేయడం ప్రధాన ఉద్దేశం వక్ఫ్ ఆఫీస్ ముందు అవాజ్ కమిటీ అట్లాగే ఇతర ప్రజా సంఘాలు బుడన్ ఖాన్ మస్జిద్ సంబంధించిన కమిటీ వాళ్ళమందరం కూడా ఒకే డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏదైతే ఆక్రమానికి గురైందో ఆ స్థలంలో తక్షణమే వక్ఫ్ వాళ్ళు స్వాధీనం చేసుకోవాలి. అట్లాగే ఆ స్థలానికి చుట్టూతా బౌండరీ నిర్మించాలి, అన్యాక్రాంతం కాకుండా కాపాడాలనేటువంటి ప్రధానమైనటువంటి డిమాండ్. మేము ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం వక్ఫ్ ఆఫీస్ వాళ్లకు ఏ ఉద్దేశంతో అయితే భావితరాల కోసం పనికి వస్తుందని చెప్పేసి పెట్టినారో, వక్ఫ్ చేశారో పొలాలను ఆస్తులను, ఆ ఉద్దేశం నెరవేరడం లేదు. వక్ఫ్ ఆఫీస్ అనేటువంటిది వక్ఫ్ ఆస్తులను కాపాడేటువంటిది కాకుండా ఎవరైతే కబ్జాకోర్లు ఉంటూ ఉన్నారో, రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు ఉంటూ ఉన్నారో వాళ్ళ సలహా కేంద్రంగా ఈరోజు వక్ఫ్ ఆఫీస్ ఉంది. వక్ఫ్ అధికారులు కబ్జాకోర్లకు సహకరిస్తున్నారు తప్ప మస్జిద్ కమిటీలకు కానీ లేకుంటే ఇతర వక్ఫ్ ఆస్తులు ఏదైతే ఉన్నాయో వాటికి సహకరించడం లేదు. ఈ విషయాన్ని మేము తక్షణమే వక్ఫ్ జిల్లా అధికారులు జోక్యం చేసుకొని ఈ జిల్లాలో అన్యాయక్రాంతం జరిగిందంటే వక్ఫ్ బోర్డులో ఉన్నటువంటి అధికారుల ప్రమేయం లేకుండా జరగదు. అట్లాగే రెవెన్యూ వాళ్ళ ప్రమేయము, రిజిస్టర్ వాళ్ళ ప్రమేయం లేకుండా జరగదు. పేదల ఆస్తి, అనాథాల కోసం, భావితరాల అభివృద్ధి కోసం ఇచ్చినటువంటి ఆస్తిని దొంగల్లా దోచుకుంటూ ఉంటే కళ్ళప్పగించి వక్ఫ్ ఆఫీసర్లు చూడడం అనేటువంటిది చాలా దారుణం. తక్షణమే వక్ఫ్ అధికారులు ఏదైతే స్వాధీనం చేసుకున్నారో దాంట్లో బౌండరీ పెట్టాలా. వేలకు వేలు జీతాలు తీసుకుంటున్నటువంటి వీళ్ళు ఒక 1000 రూపాయలు ఖర్చు పెట్టి ఒక రేకును మాత్రం పెట్టలేని పరిస్థితుల్లో ఉన్నారు. నిర్లక్ష్యమైనటువంటి సమాధానాలు పట్టించుకోకపోవడాలు జరుగుతూ ఉన్నాయి. ఈ నిర్లక్ష్యం ఇటనే కొనసాగితే రాబోయే కాలంలో వక్ఫ్ ఆఫీస్ మొత్తం కూడా ప్రజలు స్వాధీనం చేసుకొని వాళ్ళు బయటికి దొబ్బాల్సినటువంటి పరిస్థితి వస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నా పేరు ఎస్ అబ్దుల్ సుబాన్, అవాజ్ కమిటీ రాష్ట్ర అధ్యక్షుడిని.
వక్ఫ్ ఆస్తుల రక్షణ గురించి, ముఖ్యంగా బుడాన్ ఖాన్ మసీద్ సంబంధించి సర్వే నెంబర్ 154 గురించి మేము ప్రజా సంఘాల ఐక్యవేదిక తరఫున ఈరోజు అందరూ పాల్గొనడం జరిగింది. ఈరోజు ఏమంటే ఈ ప్రతిదీ గత 2 దశాబ్దాల నుంచి ఈ ఆక్రమణ అనేది ఎక్కువైపోయింది. ఒక 154 అనే కాదు, సర్వే నెంబర్ 128 పుల్జాల రోడ్డు నారాయణ స్కూల్ ఎదురుగా ఉన్నది. ఈరోజు రోజు ఒక అపార్ట్మెంట్, రోజు ఒక బిల్డింగ్లు అట్లే కడుతున్నారు. కానీ నిమ్మకు నీరెత్తకుండా ఈరోజు వక్ఫ్ అధికారులు కానీ, ఇంకా వక్ఫ్ అధికారులు రిపోర్ట్లు పై అధికారులు రిపోర్ట్ ఇవ్వడంలో కానీ చాలా విఫలమవుతున్నారు. ఇది ఉదాసీన వైఖరికి, తర్వాత ఈ నిర్లక్ష్య వైఖరికి మేము ఖండిస్తున్నాము. అంతేకాక ఈ ఏమైనా అంటే ఇప్పుడు ప్రజాప్రతినిధులు అంటారు. ప్రజాప్రతినిధులు అంటే ఏమైనా తీసుకోవచ్చు, ఏమైనా చేయొచ్చు. కానీ ఇప్పుడు ముఖ్యంగా చెప్తున్నాము, ఇది గత 8 సంవత్సరాల నుంచి బుడాల్ఖా మసీదు ఆక్రమణకు గురవుతుంది. ఆ లిస్టుకు వస్తుంది, వాళ్ళే చెప్తున్నారు అవుతుంది అని చెప్పి. దాని గురించి ఏం చర్యలు తీసుకున్నారనేది మాకు అర్థం కాలేదు. ఈరోజు కలెక్టర్ చెప్తే, కలెక్టర్ గారు మెమరాండం ఇస్తే ఆయన ఆర్డీఓకు ఈయనకు రిఫర్ చేస్తే, అవును ఆర్డీఓ పంపించింది, మేము అక్కడ పంపించినాము అంటారు. అంతే, అంతవరకు ఆక్రమణ గురైతే అవుతున్నందుకు చూస్తూనే ఉంటారా? గమ్మత్ మాదిరిగా అయిపోయింది. ఇప్పుడు పైన అధికారులు జీవో ఇప్పుడు ఇంతవరకు రెస్పాన్స్ ఇవ్వలేదు. ఇంకా నెల కాదు 2 నెలలు కాదు ఇవ్వడు. అంటే అంత ఆక్రమణ కలిగితే చూస్తూనే ఉంటారా? ఇది చాలా నిర్లక్ష్య వైఖరి. కేవలం ఈ వక్ఫ్ బోర్డు వల్ల ఈ యొక్క ఉదాసీన వైఖరి వల్లే ఈరోజు అన్యాక్రాంతం అవుతుంది. వక్ఫ్ బోర్డు అధికారులు వాళ్ళు ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళ పంచన బట్టి వాళ్ళ ముడ్డి కడగడంలో సరిపోయింది. కానీ వక్ఫాసులు ఏ విధంగా కాపాడాలనేది చిత్తశుద్ధి లేదు. దానికి పూర్తి ఖండిస్తున్నాము. అంతేకాక ఈ వక్ఫ్ ఆస్తులకు సర్వే నెంబర్ 154కు తొందరగా ఇమ్మీడియట్ గా చర్యలు తీసుకొని దాని సర్వేతో కొలతలు వేయించి అది కబ్జా అయిన స్థలాలంతా ఆక్రమించి వక్ఫ్ బోర్డు స్వాధీనపరచుకోవాలని చెప్పి మేము ఈ ప్రజా సంఘాల తరఫు నుంచి డిమాండ్ చేస్తున్నాం. నా పేరు Iqbal Hussain, Awaaz committee city president.
Kurnool నగరంలోని జిల్లా వక్ఫ్ బోర్డ్ ఆఫీస్ దగ్గర ఆవాజ్ మరియు ఇతర ప్రజా సంఘాలతో కలిపి ఈరోజు ధర్నా కార్యక్రమాన్ని చేస్తా ఉన్నాం. ప్రధానంగా వక్ఫ్ బోర్డు అధికారుల నిర్లక్ష్యం ఈ రోజు ధర్నాకు కారణం అని చెప్పేసి చెప్పదలుచుకున్నాం. ఎందుకంటే గత నెల రోజులుగా ప్రజా సంఘాలుగా మేము అనేక సార్లు కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్ళాం, అదేవిధంగా వక్ఫ్ బోర్డు అధికారుల దృష్టికి తీసుకువెళ్ళాం. అదేవిధంగా district registration stamp and register అధికారులు డిఐజీ గారు కలిసి సర్వే నంబర్ 154 సంబంధించిన స్థలాన్ని రాజకీయ నాయకుల పలుకుబడికి వాళ్ళ యొక్క ఒత్తిడికి తల ఒగ్గి ఈ రోజు వక్ఫ్ బోర్డు అధికారులు అయితేనేమి రిజిస్టర్ అధికారుల ప్రారంభంతోనే ఈ రోజు రిజిస్టర్ అయింది. ఆ రకంగా రిజిస్టర్ అయిన భూమిని తక్షణమే రద్దు చేయాలా. ఎవరైతే ఈ రిజిస్టర్ చేయించారో రిజిస్టర్ చేసుకున్నారో వారిని అక్రమ వీళ్ళపైన క్రిమినల్ చర్యలు తీసుకొని ఆ రకంగా అరెస్ట్ చేయాలి. సస్పెండ్ చేశారు, సస్పెండ్ సరిపోదు. సస్పెండ్ తర్వాత వీళ్ళకు క్రిమినల్ చర్యలు తీసుకొని తిరిగి వక్ఫ్ బోర్డు స్థలాన్ని ఏదైతే సర్వే నంబర్ 154 ఉందో 13 ఎకరాల భూమిని తిరిగి బుడాన్ ఖాన్ మసీద్కి తిరిగి చెల్లించాలని చెప్పేసి ఈ రోజు మేము ధర్నా చేస్తా ఉన్నాం. నా పేరు మొహమ్మద్ షరీఫ్, ఆవాజ్ కమిటీ నగర కార్యదర్శి, కర్నూలు.